Hi friends అందరికీ welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? సో మేమైతే బాగున్నాము. లాస్ట్ వీడియోలో శృంగేరి వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా. సో శృంగేరిలో అయితే నియాన్స్ అక్షరాభ్యాసం చాలా బాగా జరిగింది. ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో ఆ వీడియో అయితే ఉంది, వెళ్ళి చూడండి. సో శృంగేరిలో అక్షరాభ్యాసం అయితే అయిపోయాక టిఫిన్ చేసి అయితే మేము ఇప్పుడు వేరే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో శృంగేరిలో రూమ్ చెక్అవుట్ చేసి అయితే బస్ స్టాప్కి వచ్చాము. ఇప్పుడైతే మేము ధర్మస్థల టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో డైరెక్ట్ బస్ అయితే మాకు దొరకలేదు, అవి పర్టికులర్ టైమింగ్స్లోనే ఉంటాయంట. మేము వెళ్ళేసరికి బస్సు అయితే వెళ్ళిపోయింది. సో ఇప్పుడైతే ఇప్పుడు వేరే వేరే పాయింట్ వరకు వెళ్ళి అక్కడి నుంచి మనం ధర్మస్థల అయితే వెళ్ళాలి. డైరెక్ట్ బస్సు అయితే దొరకలేదు. ఫస్ట్ అయితే బస్సు అయితే ఎక్కాము. సో ఎటు చూసినా సరే ఫుల్గా అడవి అన్నమాట. నేను ఆల్రెడీ చెప్పాను లాస్ట్ వీడియోలో, ఉడిపి నుంచి శృంగేరి బస్ జర్నీ చేస్తే చాలా బాగుంటుందని చెప్పాను కదా. అదంతా ఉడిపి నుంచి శృంగేరి వచ్చేటప్పుడు అయితే కొండ ఎక్కుతాం అన్నమాట పైకి. ఇప్పుడు మనం శృంగేరి నుంచి ధర్మస్థల వెళ్తున్నాం కాబట్టి కిందకి దిగుతూ ఉంటాం అన్నమాట. సో రోడ్ జర్నీ అయితే చాలా బాగుంది. ఇంకా మొత్తానికి ధర్మస్థల అయితే వచ్చేసాము. ఇక్కడ ధర్మస్థల మేము వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయితే అయిపోయింది. ఇంకా త్వర త్వరగా అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకోవాలి. ఈ టెంపుల్ విషయానికి వస్తే కర్ణాటకలోనే the famous temple అంటే ధర్మస్థల టెంపుల్ అనే చెప్పాలి. అండ్ ఈ టెంపుల్ ఎనిమిది వందల సంవత్సరాల క్రితం అయితే నిర్మించారు. అండ్ దీని ఆర్కిటెక్చర్ మిగతా టెంపుల్స్తో పోలిస్తే ఆర్కిటెక్చర్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అంటే జైన్ టెంపుల్స్ ఉంటాయి కదా, ఆ మోడల్ అయితే ఉంటుంది. చూడండి ఆర్కిటెక్చర్ నేను మీకు అక్కడ దగ్గరికి వెళ్ళాకైతే చూపిస్తాను. ఇదిగోండి ఇలా ఉంటుంది ఆర్కిటెక్చర్. అండ్ అలానే ఇవి మెయిన్ ఎంట్రన్సెస్ అన్నమాట. ఇంకా ఇక్కడ స్టే చేయడానికి అయితే రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే డైలీ అన్నదానం అనేది జరుగుతుంది. కర్ణాటకలో ఉన్న మ్యాక్సిమం అన్ని పుణ్యక్షేత్రాల్లో ఒక రూల్ ఉంది. ఏంటి అంటే మగవాళ్ళు ఎవరైనా సరే పైన షర్టు బనేను లేకుండానే దర్శనం చేసుకోవాలి. అంటే టవల్ కండువా లాంటిది వేసుకోవచ్చు, కిందన పంచ ప్యాంట్ అనేది ఉంచవచ్చు, కానీ పైన షర్టు బనేన్ అనేది ఏమీ ఉంచకూడదు, ఓన్లీ మగవాళ్ళకే. అండ్ అలానే కొన్ని టెంపుల్స్లో అయితే అమ్మాయిలు జీన్స్ వేసుకోకూడదు, షర్ట్స్ వేసుకోకూడదు అని కూడా చాలా రూల్స్ ఉన్నాయి. నాకైతే అవి బాగా నచ్చాయి. ఎందుకంటే మనం టెంపుల్స్కి వచ్చేటప్పుడైనా కొంచెం సాంప్రదాయంగా డ్రెస్సెస్ కానీ శారీస్, హాఫ్ శారీస్ కట్టుకొని వస్తే బాగుంటుంది కదా అని నా అభిప్రాయం. అండ్ అలానే మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఇక్కడ అన్నదానానికి అయితే వచ్చాము.
అండ్ దేవుడి భోజనాలు దొరకడం కూడా చాలా అదృష్టం ఉండాలి. మాకైతే అదృష్టం దక్కిందనే చెప్పాలి. అండ్ భోజనం విషయానికి వస్తే దేవుడి భోజనాలు అనేమో కానీ ఎంత రుచిగా ఉన్నాయండి, అస్సలు చెప్పలేము. ఇంకా భోజనం చేశాకైతే బయటకు వచ్చాము. సో బయటకు వచ్చాక కాసేపు ఫస్ట్ అయితే గాబర గాబరగా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. టెంపుల్ని అసలు చూడలేదు. నెక్స్ట్ అయితే ధర్మస్థల నుంచి కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో చూస్తూ ఉండండి వీడియోని లాస్ట్ వరకు. అలానే మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తానికి కుక్కే సుబ్రహ్మణ్య టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకా లగేజ్ అంతా లాకర్లో అయితే పెట్టేసి టెంపుల్కి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకా మేమైతే ఒకే రోజులోనే మూడు టెంపుల్స్ని కవర్ చేసాము. మార్నింగ్ అయితే శృంగేరి శృంగేరి శారదాంబని దర్శనం అయితే చేసుకున్నాము. ఆ తర్వాత అక్కడి నుంచి ధర్మస్థలంలో మంజునాథ స్వామిని అండ్ ఇప్పుడైతే కుక్కే సుబ్రహ్మణ్య స్వామిని. సో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. మీరు ఒకసారి ఆ వ్యూ చూడండి ఎంత బాగుందో. చుట్టూ కొండల మధ్యలో అయితే టెంపుల్ ఉంది. అండ్ ఈ టెంపుల్ చుట్టూ అడవి అయితే ఉంది. అడవి మధ్యలో అయితే ఈ టెంపుల్ ఉంది. అండ్ కుక్కే సుబ్రహ్మణ్య అని ఎందుకంటారంటే ఇక్కడ ఉన్న ఈ ఏరియా పేరు కుక్కే అనమాట. సో అందుకే ఇక్కడ కుక్కే సుబ్రహ్మణ్య స్వామి అని అంటారు. గోపురం వెనకాల ఉన్న కొండని కుమార పర్వతం అని అంటారు. సో ఆ పర్వతం చూసారా, ఆ కొండని చూసారా, ఆ టెంపుల్ని పాము పడవిప్పినట్టుగా ఉంది కదా. ఇప్పుడు మనకు కనిపిస్తున్న ద్వారము మెయిన్ ఎంట్రన్స్. ఇప్పుడు కనిపిస్తున్న ఎంట్రన్స్ నుంచి మనం లోపలికి వెళ్ళి ఒక ప్రదర్శన చేస్తే మనకి మెయిన్ గర్భగుడి అనేది వస్తుంది. అండ్ అలానే ఇక్కడ మనకి ఏవైనా సర్పదోషాలు, ఏలినాటి దోషాలు అండ్ అలానే దీర్ఘకాల వ్యాధులు అలా ఎవరైనా బాధపడుతున్న వాళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటారు. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు కంపల్సరిగా నయం అవుతుంది, వాళ్ళు కోరు కోరిన కోరికలు తీరుతున్నాయి. మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. సో మీలో ఎవరైనా కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళాలనుకుంటే కంపల్సరిగా విజిట్ అయితే చేయండి. అండ్ కుక్కేకి వెళ్ళడానికి బస్ ఫెసిలిటీస్ అలానే రైల్వే స్టేషన్ కూడా ఉంది కుక్కే. సో ఇది గైస్ ఈ వ్లాగ్. I hope మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. Thank you for watching. Bye guys.